Very very good morning అందరికీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ నీచపు మీడియా సంస్థల్లో ప్రతిరోజు ఎలాంటి నీచాతి నీచమైనటువంటి వార్తల్ని రాస్తారు అనేది మీ అందరికీ తెలుసు. సో ఈరోజు ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలను రాశారు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తూ ఆ ఏడుపు కొట్టు వార్తల్ని ఎలా వాళ్ళ వర్షంలో రాశారో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కి ఒక ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు, ఆయన పేరు పయ్యావుల కేశవ్. ఆయన ఈ 13 నెలల కాలంలో ఏందయ్యా మంగళవారం మంగళవారం అప్పులు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే ఏ రోజు నోరు మెదిపినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు మాత్రం వచ్చి ప్రశ్నించిన వాళ్ళ మీద రాజద్రోహం కేసు పెడతాడంట. అంతా జగన్ గారే చేపిస్తున్నాడంట ఇవన్నీ. సో అది దానికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంది దాని గురించి అంటే అసలు విషయం ఆపేసి సొల్లు కబుర్లు మాట్లాడుతున్నాడు. 9,000 కోట్ల రూపాయల అప్పుల కోసం 1,91,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యంత ఖరీదైనటువంటి ఖనిజ సంపదని ప్రైవేటు వ్యక్తుల చేతికి అప్పజెప్పటం ఏంటి? రాష్ట్ర ఖజానాని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఎలా పెడతారు? రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ అకౌంట్స్ని ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఎలా పెడతారు? వాళ్ళకి అప్పజెప్పటం ఏంటి? ఇది రాజ్యాంగ విరుద్ధం కదా అని చెప్పి అడిగితే, ఎస్, దాని గురించి అసలు మీరెవరు అడగటానికి, మేము దాని మీద సమాధానం చెప్పం, మీరు మాత్రం ఎందుకంటే ఏదైతే ఆర్థిక సంస్థలకు లేఖలు రాశారో అప్పులే వద్దని చెప్పి దాని మీద అంటే రాజద్రోహం కేసు పెడతా అని చెప్పి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు. నేను అడుగుతున్నా పయ్యావుల కేశవ్ గారిని, అసలు మీరు సొల్లు ఆపి సమాధానం చెప్పడం నేర్చుకోండి. సొల్లు కబుర్లు కాదు ప్రెస్ మీట్ పెడితే. 9,000 కోట్ల రూపాయల అప్పుల కోసం 1,91,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తుల్ని తనఖా పెట్టి మీరు కానీ నెల నెల ఏదైతే దానికి సంబంధించినటువంటి వడ్డీ సకాలంలో చెల్లించకపోతే రాష్ట్ర మెయిన్ ఖజానా అకౌంట్ నుంచి డైరెక్ట్గా డ్రా చేసుకునేటటువంటి వెసులుబాటు ఎందుకు కల్పించారు? దీనికి సమాధానం చెప్పండి. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. దీనికి మీరు సమాధానం చెప్పాల్సినటువంటిది ఉంది. దీనికి సమాధానం చెప్పకుండా సొల్లు కబుర్లు ఎందుకు చెప్తారు? కేసు పెడితే పెట్టుకోండి, మీ కేసులకు ఎవడైనా భయపడేవాడు లేడు. కానీ రెండో పాయింట్ వచ్చేటప్పటికి దీంట్లో వివరంగా మీకు చెప్పాలంటే, సపోజ్ మనం ఒక 10 లక్షల అప్పు తీసుకుంటుంటే 10 లక్షల అప్పు కోసం 2 కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక రన్నింగ్లో ఉన్నటువంటి మంచి రెస్టారెంట్ని వాళ్ళకి తాకట్టు పెట్టేసి, సో మనం కానీ నెల నెల వాళ్ళకి వడ్డీ కానీ పే చేయకపోతే మన మెయిన్ ఆస్తులు, మెయిన్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ అకౌంట్ వాళ్ళకి అప్పచెప్పేసాం తాళాలు, డైరెక్ట్గా మీరు డ్రా చేసేసుకోవచ్చు డబ్బులు అని చెప్పి. మరి ఇది కదా రాజ్యాంగ విరుద్ధం. దీనికి సమాధానం చెప్పకుండా సొల్లు కబుర్లు చెబుతా ప్రెస్ మీట్ పెట్టి రాజద్రోహం కేసు పెడతాం, 200 మందికి లేఖ రాశారు, రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీశారు. ఎవరు రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసింది? మంగళవారం మంగళవారం అప్పులకి వెళ్ళి రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తుంది మీరు. 1,70,000 కోట్ల రూపాయల అప్పులు కేవలం 13 నెలల కాలంలో చేస్తే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ అమాంతం పెరిగిపోయిందా? రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోయిందా? 9,000 కోట్ల అప్పు కోసం రాష్ట్ర ఖజానాని ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి అప్పచెప్పేస్తే రాష్ట్ర బ్రాండ్ పెరిగిపోయిందా? ఎవరో లేఖ రాశారంట, లేఖ రాస్తే దెబ్బతినిపోయిందా?
చెప్పాలి కదా సమాధానం. 99 పైసలకి ఏదైతే విశాఖపట్నంలో వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఏదైతే 99 పైసలకి అమ్మేస్తంటే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ బాగా పెరిగిపోయిందా? రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని నాశనం చేశారా? సొల్లు కబుర్లు కాకుండా సమాధానం చెప్పండి మిస్టర్ పయ్యావుల కేశవ్, ఆర్థిక శాఖ మంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి వెళ్తూ ఉంటే ఈ పత్రికలు పెట్టినటువంటి హెడ్డింగులు, ఆయనే ఒక ఆయన ఉన్నాడు వ్యవసాయ శాఖ మంత్రి, అప్పుడు పోలీసులు తినటానికి వచ్చారా అన్నాడు కదా. ఆ అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు వెళ్ళాడు ఢిల్లీ వెళ్ళి ఏదైతే ఇప్పుడు మామిడి రైతులను ఆదుకోమంటున్నాడు. ఇన్నాళ్ళు మరి ఏడబడుకున్నాడో తెలియదు. ఇప్పుడు వచ్చి మామిడి రైతులను ఆదుకోవాలని చెప్పి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెళ్తున్నారు కాబట్టి ఆయన నిన్న వెళ్ళిపోయాడు ఢిల్లీకి. సో దీనికి సంబంధించి కొంతమందితో ప్రెస్ మీట్ పెట్టించారు తెలుగుదేశం వాళ్ళు. ఏది ఈ మామిడికి సంబంధించి ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ చిన్న పరిశ్రమలు ఉంటాయి, ఆ కొనుగోలు చేసే పరిశ్రమలు వాళ్ళ చేత వాళ్ళు ఏమంటారంటే అసలు మొత్తం ఎప్పుడూ లేని విధంగా కొనుగోలు చేసేసాం అది ఇదని చెబుతున్నారు. మొన్నటిదాకా ఈ పత్రికలు ఏమి రాసింది తెలుసా? వాళ్ళందరూ సిండికేట్ అయ్యారు, సిండికేట్ అయ్యి ఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి గారి మనుషులు వాళ్ళందరూ, అందుకని కొంటలేదు మామిడిని అని రాశారు. మళ్ళీ వాళ్ళతోనే వీళ్ళు కొంతమంది చేత ఇవాళ ప్రెస్ మీట్ పెట్టించారు. చూడండి వాళ్ళు అవసరమైతే ఎలా రాస్తారు వార్తలు. వీళ్ళ పత్రికల బతుకులే నీచాతి నీచమైనటువంటి బతుకులు. వీళ్ళు కడుపుకి అన్నం తిని ఏ రోజు వార్త రాయరు కదా. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తుండే అంట, జనాలందరినీ తరలిచ్చేస్తున్నారంట మొత్తం అంట. చెప్పండి లక్షలాది మందిగా వచ్చేస్తున్నారు, తరలించేస్తున్నారు అని. అంటే మీకేమో జనాలు ఎటు రారు, జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు వస్తారు కాబట్టి దాని మీద కూడా ఏదో విధంగా బురద చల్లాలి. రైతుల దగ్గర రైతుల కంటే డబ్బులు ఇచ్చేస్తున్నారంట. అంటే రైతులు మీ దృష్టిలో డబ్బులు తీసుకుని అమ్ముడు పోయేళ్ళగా కనపడుతున్నారా? ముందు ఈ పత్రికలు పోతేనే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదులుతుంది. లేదంటే ఈ పత్రికలు ఉన్నంత కాలం ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పీడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలదు. కనపడుతుంది కదా చూస్తే మనం ఈరోజు క్లియర్గా. ఇంకో వార్త చూస్తే వైకాపాది నీచ సంస్కృతి అంట, తెలుగుదేశం పార్టీదేమో సంస్కారమైనటువంటి సంస్కృతి అంట. మారని ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట తీరు, మహిళల్ని ఎలా అంటారా అలా అంటారు. ఎవరన్నారే మహిళల్ని? మహిళల్ని గురించి మీరు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇక నిజంగా ఈనాడు అను ఆంధ్రజ్యోతి పత్రికలే ఇక మహిళల గురించి మాట్లాడాలి. ఎవరన్నా ఒకసారి అంటే ఆ డాష్ రాజధాని అని అన్నాడు ఒక అతను, చాలా తప్పు, ఆ మాట అనకూడదు. కానీ లక్షల సార్లు ప్రచారం చేసింది ఎవరు? ఇప్పుడు కూడా ఇది రాజకీయాలకు ప్రత్యర్థులకు సంబంధించి పొలిటికల్లో ఎక్స్ ఎమ్మెల్యే అండ్ ప్రజెంట్ ఎమ్మెల్యేకి మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధం. ఆమె అలానే మాట్లాడుతుంది, సో దానికి కౌంటర్గా ఆయన అలా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు వచ్చి ఇళ్ళ మీద దాడి చేసి చంపేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తారా? వందలాది మంది గూండాలని మారణాయుధాలు తీసుకొని ఒక మాజీ ఎమ్మెల్యేని, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, 6 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తిని, మాజీ మంత్రిని లేపేయాలని ప్రయత్నిస్తారా? అది కదా రాయాల్సింది.
ఏదైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని హత్య చేయడానికి ప్రయత్నించారు ఆ మాట అన్నందుకు అని రాయాలి కదా. మురికి వ్యాఖ్యలు, నీచ సంస్కృతి, ఇవన్నీ ఎవరికి ఎవరి నుంచి వాటన్నిటికీ మద్దతు తెలుపుతుంది మీరు కదా. ఇదే భారతమ్మ గారి గురించో లేదంటే ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించో ఇలాంటి తమ్నెల్స్ పెట్టినటువంటి నీచాతమైనటువంటి ఛానళ్ళు మీ వాళ్ళే కదా, దాన్ని సమర్థించింది మీరే కదా. మళ్ళీ మీరు ఈరోజు ఏదో అసలు నీతిమంతులల్లే శుద్ధపోసలల్లే అసలు ఏం తెలియనట్టు అసలు పెద్ద పెద్ద పేజీలు అనమాట. దానికి పవన్ కళ్యాణ్ ఖండిస్తాడు. అసలు పవన్ కళ్యాణ్ కంటే సిగ్గాసారు వాళ్ళ, ఎందుకంటే వాళ్ళ తల్లిని తిట్టిస్తేనే సిగ్గు లేకుండా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. నువ్వే క్యారెక్టరు, నువ్వెట్టంటాడు, ఇక అక్కడే అర్థమవుతుంది కదా. మీ తల్లిగారిని తిట్టించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాలబేరానికి పడినట్టువి, నిన్ను అలగా అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని సార్ అంటున్నా, నువ్వు కూడా దాన్ని ఖండించావంట. ఖండించాల్సింది దేని మీద? ఏదైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేయటం అనేది దుర్మార్గం, తక్షణమే వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి అని కదా ఖండించాల్సింది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ పొలోమని బయటకు వచ్చేసారు. మొత్తం వచ్చేసి మహిళల మీద అట్టంటారు. ఎవడన్నాడే మహిళల మీద? రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడతారు. దీన్ని ఏదో పర్సనల్గా ఏదో చేస్తారన్నట్టుగా, ఏదేదో మాట్లాడారన్నట్టుగా ఇది చేసేసి ఎన్నాళ్ళ పబ్బం కట్టుకుంటారు ఇలా?